హాయ్ అండి, welcome to our channel gujaratloandhrapillalu. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? chicken ఏంటి ఇంత గట్టిగా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారా? నేను యాక్చువల్గా ఆన్లైన్లో తెప్పించాను అండి ఇది chicken. ఇక్కడ దొరకదు అని చెప్పేసి అన్నాను కదా. ప్రీవియస్ వ్లాగ్స్లో చూసారు కదా, ఒక వీడియోలో మేము బయటికి వెళ్తే అర్షిక్ ఫీవర్ అని చెప్పేసి chicken పెట్టలేదు, ఓన్లీ రైస్ పెడితే ఫీల్ అయ్యాడు అని చెప్పేసి కనుమ రోజు కూడా nonveg వండుకోలేదు అని నెక్స్ట్ డే ముక్కనుమ రోజు తెప్పించాను అనమాట. ముక్కనుమ రోజు అయినా సరే ముక్కలతో వండుకుందాంలే అని ఆన్లైన్లో తెప్పించాను. కానీ అది అసలు ఎంతసేపు పెట్టినా ఇలా గట్టిగానే ఉంది. నేను అనుకున్న చలికి, ఇక్కడ మాకు చాలా చలి ఎక్కువగా ఉంది నార్త్లో, చలికి అలా అయిపోయిందేమో, అందులో ఫ్రీజర్లో పెడతారు కదా -4 డిగ్రీస్ అని చెప్పేసి ఉంది అనుకున్నాను. కానీ తర్వాత డౌట్ వచ్చి చూస్తే ఇది యూజ్ బై 0501 అంటే జనవరి 5th లోపే వాడేయాలి అని ఉంది. నేను బుక్ చేసేప్పటికి 10 డేస్ పైన అయిపోతుంది. నేను 15th దాటిన తర్వాత బుక్ చేశాను ఇది యాక్చువల్గా. ఇంకా నాకు తేడాగా అనిపించి వద్దులే అమ్మో 10 డేస్ పైన అయిపోయింది, ఎక్స్పైర్ డేట్ అయ్యి కూడా అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసా. నెక్స్ట్ ఇంకా మా husband కి ఫోన్ చేసి, అర్షు అప్పటికే డల్ అయిపోయాడు chicken బాగాలేదు అంటే, ఇంకా మా husband కి ఫోన్ చేసి వచ్చేటప్పుడు తీసుకురమ్మని చెప్పా. ఆయన లేట్గా వస్తారు రోజు, అప్పటికే 7:30 అవుతుంది, ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అడిగితే వచ్చేస్తా అని చెప్పేసి అన్నారు. ఇంకా ఓన్లీ chicken ఒకటి తీసుకురారు కదా, ఇంకా ఇది ఒకటి తీసుకొచ్చారు. మ్యాంగోస్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, ఇప్పుడు మ్యాంగోస్ దొరకవు కదా, అందుకని ఇది ఆల్ఫాన్సో మ్యాంగో డ్రింక్ అంట. ఓన్లీ ప్యూర్ పల్ప్తో స్టోర్ చేసింది ఆల్ఫాన్సో. కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంది. ఇది ఒకటి 250 రూపీస్ అంట. ఇది ఒకటి తీసుకొచ్చారు. ఇంకా pomegranate ఒకటి తీసుకొచ్చారు. కేజీ pomegranate 300 రూపీస్ అంట. 3 కేజీకి 3 వచ్చాయి అసలు. జ్యూస్ చూసాక ఇంకా మన వాళ్ళు ఆగరు కదా, ఇంకా గ్లాసెస్ తీసుకుని పోయమన్నారు. మామూలు మనం తాగే మాజా కంటే కొంచెం థిక్గా ఉంది. ఇంకా ఇంకా pomegranate ఒలుస్తున్నా. ఇది నెక్స్ట్ డే, ఆ రోజు కాదు. పెద్దవి ఉన్నాయి కాయ pomegranate. ఓన్లీ 3 వచ్చాయి అనమాట కేజీకి, అంటే ఒక్కొక్కటి 100 పడింది. నేను ఒలుస్తుంటే అన్షి కూడా ఒలుస్తాను అంటుంది. నేను ఇది ముందు తెప్పించిన chicken పక్కన పెట్టేశాను. కంప్లైంట్ రైజ్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి రిటర్న్ తీసుకుంటామన్నారని చెప్పి పక్కన పెట్టా, లేదంటే డస్ట్బిన్లో పడేసేదాన్ని. ఇది ఇంకా మా husband తెచ్చిన chicken వింగ్స్, ఇంకా అలాగే chicken పీసెస్ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ ఎంత పెద్ద పీసెస్లో ఉంటాయి, ఎంత ఉంటుందో మరి క్వాంటిటీ అయితే. కాస్ట్ అయితే 370 రూపీస్ పడింది. ఇంకా నేను ఆనియన్స్ అప్పటికే లేట్ అయింది కదా అని చెప్పేసి ఇంకా చాపర్లో ఆనియన్స్ కట్ చేసేసుకుని కూర వండేయడానికి రెడీ చేస్తున్నా. మామూలుగా అయితే మ్యారినేట్ చేసి వండుతాను, ఇంకా అప్పుడు టైం లేదని చెప్పేసి ఇంకా డైరెక్ట్గానే ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి వండేస్తాను అనమాట స్పీడ్ స్పీడ్గా. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇందులో ఉన్న వింగ్స్, chicken పీసెస్ అన్నీ వేసేసా. వింగ్స్కి అయితే ఘాట్లు పెట్టి అలానే వేసేసాను. ఇంకా చిన్నగా కట్ చేయడానికి కుదరదు కదా, ఇంకా అర్షివ్ మధ్యలో వచ్చి అలా చెక్ చేస్తున్నాడు, అయ్యిందా అయ్యిందా అని చెప్పేసి. అర్షివ్కి చాలా ఇష్టం chicken అంటే, ఇంకెంతసేపు అవుతుంది ఇంకెంతసేపు అవుతుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు అనమాట. chicken తెచ్చుకొని కూడా చాలా రోజులు అయ్యేసరికి పాపం అర్షివ్ అడుగుతూ ఉన్నాడు అయ్యిందా అయ్యిందా అని. మూత తీసి చూపించు అని చెప్పేసి అంటే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అవ్వలేదా అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతున్నాడు. ఇంకా ఉడకాలి కదమ్మా, పెద్ద పీసెస్ కట్ చేస్తారు ఇక్కడ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వెళ్తున్నాడు.
ఇంకా arshiv Anshi chicken ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు తిందాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు తినే వాళ్ళలాగా. చూద్దాం ఎంతవరకు తింటారో. chicken ఉప్పు కారం సరిపోయిందా అని నేను టేస్ట్ చూస్తుంటే వాళ్ళు కూడా వచ్చి ఒక్కొక్కసారి టేస్ట్ చూస్తారనమాట. పెద్ద తెలిసిన వాళ్ళలాగా బాగుంది అని చెప్పేసి అంటారు బాగుంటే, లేదంటే కారం ఎక్కువైంది అని చెప్తారు. ఇంకా రెడీ అయిపోయింది. మా husband మరీ దగ్గరికి వద్దు, కొంచెం పులుసులా ఉండు అని చెప్పేసి అంటే ఇంకా అలా ఉంచాను. హర్షి వచ్చి వెయిట్ చేస్తున్నాడు అనమాట, నాకు chicken కావాలి అని చెప్పేసి. చూసారుగా వాడి ఎగ్జైట్మెంట్. chicken అయిపోయింది, పెట్టుకొస్తాను, వెళ్ళి కూర్చోండి, చేప వేసుకుని రెడీగా ఉండండి అంటే వెళ్ళాడు. ఇంకా నేను అన్నం పిల్లలిద్దరికీ కూడా నేనే తినిపిస్తాను. అర్షివ్కి కూడా తినడం రాదు, ఇంకా నేర్పించాలి, ఇప్పుడిప్పుడే నేర్పిద్దాం అనుకుంటున్నా. ఇంకా ప్లేట్లో chicken అన్నం పట్టుకుని వెళ్ళాను అనమాట. ఒక్కొక్కసారి ముగ్గురం కూడా ఒక ప్లేట్లోనే తినేస్తాం, మళ్ళీ ప్లేట్లు ఎక్స్ట్రా అవుతాయి అని చెప్పేసి. అంటే నేను ఎప్పుడు తినలేదు chicken అని చెప్పేసి అంటున్నాడు అర్షివ్. ఒక్కోసారి అలా యాక్షన్ చేస్తూ ఉంటాడు. Thank you for watching, please subscribe.